Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనము చికెన్ బిర్యానీ చేసుకోబోతున్నాము. రంజాన్ త్వరలోనే వస్తుంది కాబట్టి సో ఈ రంజాన్ స్పెషల్ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేసుకుందాము. సో మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడో అప్పుడు చేసుకునే ఉంటారు. సో ఈ ప్రాసెస్ ట్రై చేయండి. ఒకవేళ మీరు ఎప్పుడు కూడా చికెన్ బిర్యానీ చేయలేదు అని అంటే రండి మరి ప్రాసెస్ చూసేసుకుందాము. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుందాము. అందులోకి వచ్చేసి నేను ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకున్నాను. ఆనియన్స్ ఇలా సన్నగా స్లైస్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం క్రంచీగా కావాలి కాబట్టి. ఆనియన్స్ వేగంగా పక్కన పెట్టేసుకొని ఇక్కడ 250 గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నాను. అందులోకి వచ్చేసి హాఫ్ కప్ పెరుగు అయితే వేసేసుకున్నాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. దాని తర్వాత ఇందులోకి వచ్చి ఇలైచీని మెత్తగా దంచేసి ఆ ఇలైచీ పౌడర్ వేసేసుకుందాము. దాని తర్వాత ఇక్కడైతే మసాలాలు తీసుకున్నాను. నేనైతే పెద్ద మసాలాలు ఇందులో ఏం వేయను, జస్ట్ దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఓ 2 లవంగాలు అంతే. అవి వేసేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనము మెత్తగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. దాని తర్వాత జీరా పౌడర్ వేసుకుందాము. అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసుకుందాము. దాని తర్వాత వచ్చేసి మనం ఇందులో చికెన్ మసాలా వేసేసుకుందాం. చికెన్ మసాలా వేసిన తర్వాత ఇందులోకి అయితే మనము షాజీరా బిర్యానీ మసాలా ఏదైతే ఉంటుందో అది ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసేసుకుందాం. ఇవన్నీ నేను చిన్న టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. దాని తర్వాత ఇందులోకి మనము ఒక హాఫ్ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుందాము. చిన్న లెమన్ తీసుకోండి, మరి పెద్దదొద్దు. దాని తర్వాత రోజ్ వాటర్ ఏదైతే ఉంటుందో రోజ్ వాటర్ కూడా వేసేసుకొని దీని తర్వాత మనం ఇందులోకి అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి కరిగిచ్చి వేసుకోండి, లైట్గా వేడిగున్నా పర్వాలేదు. దాని తర్వాత వచ్చేసి ఇందులో ఉప్పు వేసేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ నేను కారం వేసేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత అయితే దీన్ని మనం నీట్గా అన్ని మసాలాలు చికెన్కి కలిసేటట్టుగా కలుపుకోవాలి. బాగా నీట్గా కలుపుకున్న తర్వాతే మనం ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి యాడ్ చేస్తాము. ఒకసారి ఇవన్నీ మనము కలిపేసి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి యాడ్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లోకి ఈ మ్యారినేషన్ని పెట్టేసి మనము ఒక 40 మినిట్స్ దాకా మ్యారినేట్ అయితే అవనిద్దాము. ఇది ప్రాపర్గా మ్యారినేట్ అయిన తర్వాతే మనము బిర్యానీ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను 1 గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ని నీట్గా 2 to 3 times వాటర్లో కడిగేసి దీన్ని మనము 20 మినిట్స్ దాకా నానబెట్టేసుకోవాలి. మరీ ఎక్కువసేపు నానబెట్టకండి, 20 to 30 minutes వరకు నానితే సరిపోతుంది. సో మ్యారినేషన్ అయిన తర్వాత ఒక కళాయి తీసుకుందాం. అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని దాన్ని బాగా ఫ్రై అవ్వనిద్దాము. అవి ఆనియన్స్ అనేవి మగ్గిన తర్వాత, కొంచెం మగ్గిన తర్వాత అందులోకి కరివేపాకు వేసేసుకొని దాన్ని కూడా ఒక 20 సెకండ్స్ దాకా ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా దీన్ని మనము ఫ్రై అవ్వనిచ్చేసి దాని తర్వాత ఏదైతే మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టామో ఆ చికెన్ని మనము దీంట్లోకి యాడ్ చేసేసుకుంటాము. సో ఇదై ఫ్రైడ్ చికెన్ దమ్ బిర్యానీ కాబట్టి చికెన్ అయితే నేను ఫస్ట్ ఒక 20 మినిట్స్ దాకా ఇలా కుక్ చేసేసుకుంటాను. చికెన్ వేసిన తర్వాత ఆ గిన్నెలకి ఏదైతే మసాలా ఉంటుందో దాంట్లోకి కొంచెం వాటర్ వేసేసి ఆ మసాలా అంతా క్లీన్ చేసేసి ఆ వాటర్ ఇందులో వేసేసుకోవడమే. మరి ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఏమేమైతే మసాలాస్ అవన్నీ వేసామో అదే వాటర్ ఇంకా ఆయిల్ అనేది రిలీజ్ చేస్తుంది కాబట్టి. సో ఇలా వేసిన తర్వాత ఇదైతే మనము 15 మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో ఇది కుక్ అయినాక దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక గిన్నె తీసుకుందాం. అందులోకి అయితే నేను 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే అన్ని గరం మసాలాలు ఏవైతే ఉంటాయో ఆ గరం మసాలాలు అన్నీ ఇందులోకి మనం వేసేసుకుందాము. గరం మసాలాలు వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సగం ఏదైతే ఇందాక మనం పిండుకున్నామో ఆ నిమ్మకాయని ఈ వాటర్లో వేసేసుకుందాము. నిమ్మకాయ వేసిన తర్వాత ఇందులోకి అయితే మనము 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. కొంచెం షాహీ బిర్యానీ మసాలా కూడా వేసేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని ఈ వాటర్ని అనేది మనం బాయిల్ అవ్వనిద్దాము. ఇక్కడైతే నేను 2 టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసేసి దీన్ని బాగా కలిపేసి బాయిల్ అవ్వనిద్దాం. అది కొంచెం బాయిల్కి వచ్చిన తర్వాత రైస్ అనేది మనం వేసేసుకుందాం. ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాము. దాంట్లోకి నెయ్యి అనేది వేసేసి ఆ నెయ్యిని స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇందులోకి అయితే మనము బిర్యానీని దమ్ పెడతాం కాబట్టి కింద అతుక్కోకూడదు కాబట్టి ఈ విధంగా అయితే మనము నెయ్యి అనేది రాసేసుకుంటాము. నెయ్యి రాసిన తర్వాత ఒక పెనం తీసుకోండి. ఆ పెనం మీద ఈ గిన్నె పెట్టేసేయండి. డైరెక్ట్గా దమ్ముకి పెట్టకూడదు కాబట్టి ఇలా పెట్టిన తర్వాత మన రైస్ దగ్గరకు వచ్చేద్దాము. రైస్ అనేది బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. సో మనము బాయిల్ అయ్యేటప్పుడు రైస్ని మనం చూసుకుంటూ ఉండాలి, అది ఓవర్ బాయిల్ అవ్వకూడదు. నేనైతే ఫస్ట్ 60% ఏదైతే కుక్ అవుతుందో ఆ 60% కుక్ అయిన రైస్ని మనం ఫస్ట్ లేయర్గా వేసేసుకుందాము. దీన్ని మరీ ఓవర్ కుక్ చేయకూడదు, ఎందుకంటే ఇది ఒక 70 to 80% cook అయిపోయింది అనుకోండి, ఇది కింద ముద్దలా అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ 60% దీన్ని మనం కుక్ చేసుకొని వేసేసుకుందాం. దాంట్లోకి మనము స్ప్రెడ్ చేసేసుకొని ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అలాగే యాలకల పొడి అండ్ ఒక చిన్ని టేబుల్ స్పూను నెయ్యి వేసేసుకొని దాని తర్వాత దీని మీద అయితే చికెన్ లేయర్ని రానిద్దాము. ఇలానే ప్రతి ఒక్క లేయర్ని మనము స్ప్రెడ్ చేసుకుంటా రైస్ అండ్ చికెన్ అనేది యాడ్ చేసేసుకుందాము. సో మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ మీరు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ 60% ఉడికించుకుందాం. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి 70 to 75% దాకా మనం రైస్ని అయితే ఉడికిద్దాము. అంటే మరీ గట్టిగా ఉండకూడదు. సో అలా దాని తర్వాత లాస్ట్ లేయర్ ఏదైతే వస్తుందో అది 90% ఉడికినా సరిపోతుంది. ఒకవేళ రైస్ అనేది సరిగ్గా ఉడకకుండా మనం ఇందులో వేసేసుకుంటే అది కొంచెం కచ్చి కచ్చిగా ఉండిపోతుంది, సరిగ్గా ఉడకదు. ఎందుకంటే మనం దీంట్లోకి ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయం కాబట్టి బిర్యానీ అనేది ఇంకా టేస్టీగా ఉండదు. మీరు ఓవర్ కుక్ చేసినా కూడా అది ముద్దలా అయిపోతుంది. కాబట్టి ప్రాపర్గా ఉడికించేటప్పుడు మనము ఇక్కడే ఇదే కాన్సన్ట్రేషన్గా చూసుకోవాలి. మిగతా ప్రాసెస్ అంతా ఈజీయే, కానీ రైస్ అనేది ఉడికే దగ్గర రియల్ గేమ్. సో రైస్ ఇంకా చికెన్ అనేది మనం దమ్కి వేసేసిన తర్వాత గోధుమ పిండిని కలిపేసుకొని ఈ విధంగా గిన్నెకి చుట్టూగా మనమైతే స్ప్రెడ్ చేసేసుకుంటా దీన్ని ఒక సర్కిల్లో పెట్టేసుకుందాం. దాని తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి దీనిపైన ఇలా గట్టిగా ప్రెస్ చేద్దాం, ఎందుకంటే లోపల ఉన్న ఆవిరి బయటికి రాకుండా. సో ఇక్కడ వచ్చేసి నేను బిర్యానీని దమ్కి పెట్టేశాను. ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్కి పెడితే సరిపోతుంది. 20 మినిట్స్ తర్వాత గ్యాస్ కట్టేసి ఇంకొక 15 మినిట్స్ దాకా లోపలున్న ఆవిరితోని కుక్ అవనిస్తే సరిపోతుంది. మన యమ్మీ చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. సో ఇక్కడ రండి మరి చూసేసేయండి నా బిర్యానీ ఎంత బాగా వచ్చిందో. నా బిర్యానీ అంటే నా బిర్యానీ కాదు, చికెన్ బిర్యానీ. సో చాలా యమ్మీగా వచ్చింది కదా. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో, నచ్చిందా ఈ ప్రాసెస్ ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో వచ్చి చెప్పండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Till then thank you for watching. Bye, have a good day.